కేంద్రంలో వెంకయ్య పంచులు ప్రాసలు మనకు తెలిసిందే. అలా దక్షిణాదిన సీఎంలు మాట్లాడేవారు ఎవరైనా ఉన్నారు అంటే టక్కున తెలంగాణ సీఎం కేసీఆర్ అనే చెప్తారు. ఈ మధ్య ఇరువురు సీఎంలు హస్తిన వెళ్లినా ఎవరి పనుల్లో వారు బిజీగా ఉంటున్నారు. కానీ ఒక్క విషయంలో మాత్రం ఇద్దరు ఒకే ఆర్జీ కేంద్రానికి పెట్టుకుంటున్నారు. అదే నియోజకవర్గాల పునర్విభజన. దీనిపై ప్రధాని మోడీ కూడా ఏమీ తేల్చకుండా తటస్థంగా ఉన్నట్లు ఉంటున్నారు. తాజాగా సీఎం కేసీఆర్ చాలా విషయాలను ముచ్చటించారు విలేకరులకు. విడిపోయినా కలిసే ఉన్నామని, పూర్తి సహాయ సహకారాలతో స్నేహపూర్వకంగా ముందుకు పోతామన్నారు కేసీఆర్. గతంలో తమపై ఆంధ్ర వారు వివక్ష చూపుతారనుకున్నామని, కానీ ఇప్పుడు తెలంగాణలో మాకు ఆంధ్ర వారే ఫిదా అవుతున్నారని కేసీఆర్ కితాబిచ్చారు ఆంధ్ర ప్రజలకు. అయితే అన్ని విషయాలతో పాటు చంద్రబాబుకు గుదిబండలో ఉన్న ఓటుకు నోటు కేసు గురించి కూడా విలేకరులు ప్రశ్నించారు. దీనిపై కేసీఆర్ తనదైన శైలిలో సెటైర్లు వేశారు. ఆ కేసు ముగిసిన అధ్యాయమేమీ కాదని దర్యాప్తు జరుగుతోందంటూ కేసీఆర్ స్పష్టం చేశారు. అప్పుడు ఏమి చేశారో అంతా మాకు తెలుసని, ఎవరిని వదలమంటూ కేసీఆర్ చెప్పారు. మా ప్రభుత్వాన్ని అస్థిరపరచడానికి, రాష్ట్రపతి పాలన వచ్చేలా చేయడానికి పొరుగు రాష్ట్రమైన ఏపీ పన్నిన కుట్ర అని దానిని ఎప్పుడో గుర్తించామన్నారు కేసీఆర్. ఇక బాబుకు కొత్త రాష్ట్రం వచ్చాక హైదరాబాద్లో పనేంటని, తానైతే విజయవాడకు పది రోజుల్లోనే వెళ్లేవాడినని కేసీఆర్ కామెంట్ చేశారు. ఓటుకు నోటు కేసులో ఎవరిని వదలమని, దేనికి తలగ్గమని కేసీఆర్ మరోసారి స్పష్టంగా చెప్పారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.